చదువుకోవలసిన కాలంలో చదువుకున్న పిల్లలు ఉంటారు విశాఖపట్నంలో సుబ్బారావు గారు మెరైన్ ఇంజనీర్ ఉన్నాడు ఆయన సముద్రంలో ఎనిమిది నెలలు ఓడలో వెళ్ళిపోతాడు ఆయనకు ఒక కొడుకు ఒక కూతురు నేను ఒకసారి విశాఖపట్నంలో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్లి ఏదో పెద్దగా ఎక్కడ చూసినా అందరూ టీవీలు చూస్తున్నారు డ్రైవర్ని అడిగాను ఏటా అందరు చూస్తున్నారు షాపుల ముందు నిలబడని ఏదో చాలా ముఖ్యమైన క్రికెట్ మ్యాచ్ అవుతోందండి అన్నాడు నేను వాళ్ళ ఇంట్లో బస చేశాను నేను ఆ ఇంటికి ఆ అబ్బాయిని పిలిచాను ఏమయ్యా పిల్లవాడివి కదా నీకు తెలుస్తుంది ఏ ఆడుతున్నారయా క్రికెట్ అని అడిగాను అన్నాడు నాకు తెలియదండి ఎందుకు అని అడిగాను క్రికెట్ టీవీ అన్నాడు ఎందుకు చూడవు అని అడిగాను పూర్వం చూసేవాడి అండి మా నాన్నగారు సముద్రంలో ఎనిమిది నెలల పాటు కష్టపడి ప్రయాణం చేస్తారు మా నాన్నగారు వెళ్ళినప్పుడు కాయగూరలు పళ్ళు అన్నీ కూడా పెద్ద బాక్స్ లో పెట్టి పెడతాయి షిప్ లో అకస్మాత్తుగా షిప్ లో ఎవరైనా చచ్చిపోతే అదే బాక్స్ లో మళ్ళీ పడుకోబెడతారు ఆ శవంతో పాటే ఉన్న కూరల్ని కడిగి వండుతారు మా నాన్నగారు మా కోసం అని ఆ కూరలు తింటారు కావలసినట్టు వండి పెట్టేవాడు ఉండడండి మా నాన్నగారికి కడుపులో తిప్పితే వైద్యుడు ఉండడు సముద్రంలో నీళ్లే తీసుకుని ఆ ఉప్పు నీళ్లు తాగుతారు తాగితే కడుపులో తిప్పి వాంతులు అవుతాయి అలాగే కడుపు శుభ్రం చేసుకుంటారు ఇంటికి దూరంగా ఎప్పుడో శాటిలైట్ ఫోన్ దొరికితే డుతూ సముద్ర మధ్యంలోంచి మాట్లాడుతుంటారు మా నాన్నగారు ఇంత త్యాగం చేసి డబ్బు సంపాదిస్తున్నది మాకోసం ఆ అటువంటి మా నాన్నగారు నన్ను ఒకటి అడిగారు నువ్వు ఐఐటీలో చదువుతుండగా నాకు చూడాలనుందరా అని అడిగారు అంత కష్టపడిన మా నాన్నగారు సంతోషించేటట్టు నేను ఐఐటిలో సీట్ రావాలని ఆ సీట్ వచ్చే వరకు టీవీ చూడనని శపథం చేశానండి అందుకు టీవీ చూడనన్నాడు నేను రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కనుక్కున్న నా అబ్బాయికి ఏమైంది అని వాడికి ఐఐటిలో సీట్ రాలేదు ఆర్ఈసీ ట్రిచిలో సీట్ వచ్చింది ఆర్ఈసీ ట్రిచి అంటే సామాన్యమైంది కాదు ఆ కుర్రవాడు నా దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టాడు నేను అడిగాను ఏమయా నీకు ఐఐటిలో సీట్ రాలేదు కదా ఆర్ఈసీలో వచ్చింది కదా తృప్తేనా అని అడిగాను వాడి మాట్లాడలేదు అలాగే నిల్చుడు మళ్ళీ అడిగాను నీకు తృప్తేనా అని వాడి కళ్ళం పట్ల నీటి ముట్లు పడ్డాయి ఏమయ్యా ఐఐటి రాలేదని పెట్టుకున్నావా అన్నాడు మా నాన్నగారు కోరిన కోరికే తీర్చలేకపోయానని బాధపడుతున్నారండి అన్నాడు గురువుగారు ఈ సంవత్సరం ఆర్ఈసీలో చదువుకుంటూ మళ్ళీ కష్టపడి ఐఐటీలో సీట్ తెచ్చుకుంటానండి అన్నాడు ఆ పై సంవత్సరం నేను మర్చిపోయాను అతను అకస్మాత్తుగా వాళ్ళ అమ్మగారితో నాన్నగారితో కలిసి వచ్చాడు కలిసి వచ్చి నాకు నమస్కారం పెట్టాడు నమస్కారం పెడితే ఏమైంది అని అడిగాను నాకు ఐఐటీలో సీట్ వచ్చింది గురువుగారు ఐఐటి లో నేను ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళిపోతున్నానండి అన్నాడు ఇవాళ ఆ అబ్బాయిని విదేశాలు స్టడీ టీంలోకి పిలిచి విదేశాల్లో అతను స్టడీ టీమ్స్లో పెడుతున్నాడు అతను ఇంకొక సంవత్సరం పోతే కంట్రీ మేనేజర్ అవుతాడంటే అతను ఏ దేశంలో పనిచేసినా దేశంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ అతనే హెడ్ అతను నెలకి ఒక పది లక్షల రూపాయలు సంపాదిస్తాడు ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత తృప్తితో ఉన్నాడు అతనితో పాటే ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు అతనితో పాటే ఇంటర్మీడియట్ చదువుకున్నవాడు టీవీ చూడడం ఇష్టమైన వాడు క్రికెట్ చూడడం ఇష్టమైన వాడు సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఇష్టమైన వాడు సెల్ ఫోన్ లో మెసేజ్లు జీవితాన్ని బతికిస్తాయనుకున్నవాడు ఫ్రెండ్తో గాసిపింగ్ చేయడం బతికిస్తుంది అనుకున్నవాడు రోజున సైకిల్ వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నాడు ఎక్కడో ఒక చీప్ ఇంజనీరింగ్ కాలేజ్ లో చదువుకుంటూ సమయాన్ని సద్వినియోగం చేసుకున్న పిల్లవాడు ఐఐటి లో చదువుకుని ఒక కంట్రీ మేనేజర్ కాబోతున్నాడు నేను మీతో ఎందుకు అత్యంత ప్రేమతో ఈ విషయం చెప్తున్నానంటే హితశత్రువుని గుర్తించాలి అప్పటికి సంతోషాన్ని ఇస్తుంది కానీ అది ఎంత ప్రమాదాన్ని తెస్తుందో జ్ఞాపకం ఉంచుకొని దానికి దూరంగా మనంత మనం నియంత్రించుకోకపోతే జీవితంలో వృద్ధిలోకి రావడం సాధ్యం కాదు అందుకే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి కమిట్మెంట్తో మీకు మీరుగా వృద్ధిలోకి రావడం నేర్చుకోండి మీ చదువుతో పాటుగా సంస్కారము అన్న మాటకి పెద్దపీట వేసి ప్రాధాన్యత ఇవ్వండి